ప్రస్తుత కాలంలో టాటూ వేయించుకోవడం ట్రెండ్గా మారింది. కానీ దాన్ని వేయించుకునే ముందు జాగ్రత్తలు తీసుకోవడం చాలా ముఖ్యం. లేదంటే తీవ్ర ఇబ్బందులు పడవలసి వస్తుందని నిపుణులు చెబుతున్నారు. యువతరం వారి శైలి, వ్యక్తిత్వాన్ని మెరుగుపరుచుకోవడానికి టాటూలు వేయించుకోవడానికి ఇష్టపడతారు. కానీ టాటూ వేయించుకునేవారు సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే అది అనేక తీవ్రమైన వ్యాధులకు దారితీస్తుందని హెచ్చరిస్తున్నారు. హెచ్ఐవి సోకిన వ్యక్తిపై ఉపయోగించిన సూదిని సరిగ్గా శుభ్రం చేయకుండా తిరిగి ఉపయోగిస్తే ఆ ప్రాణాంతక వ్యాధి వారికి కూడా సోకే ప్రమాదం ఉంది. ఇలాంటి కేసులు చాలా అరుదుగా ఉన్నప్పటికీ జాగ్రత్తగా ఉండటం అవసరం. టాటూ వేయించుకునేటప్పుడు ఉపయోగించే సూదిని సరిగ్గా శుభ్రం చేసుకోకపోతే హెపటైటిస్ బి, సి వంటి ప్రాణాంతక వ్యాధులు వ్యాప్తి చెందుతాయి. ఇవి కాలేయానికి హాని కలిగిస్తాయి. టాటూలో ఉపయోగించే సిరా వల్ల అలర్జీలు వస్తాయి. అందుకే టాటూ వేయించుకునేవారు సర్టిఫైడ్ అనుభవజ్ఞుడైన టాటూ ఆర్టిస్ట్ నుండి టాటూ వేయించుకోవాలి. టాటూ వేసేందుకు ఉపయోగించే పనిముట్లు పరిశుభ్రతను నిర్ధారించుకోవాలి. టాటూ వేయించుకున్న తర్వాత ఏదైనా అలర్జీ లేదా ఇన్ఫెక్షన్ కనిపిస్తే వెంటనే వైద్యుల సహాయం తీసుకోండి.